యాసంగికి సరిపడా ఎరువులను సరఫరా చేయాలి: మంత్రి తుమ్మల. యాసంగి సీజన్లో రైతులకు అవసరమైన ఎరువులను సరఫరా చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. వచ్చే నెల ఫిబ్రవరి నెలలో అత్యధికంగా యూరియా వినియోగిస్తున్నందున దాన్ని నిల్వ చేసి పంపిణీకి చర్యలు చేపట్టాలన్నారు. సచివాలయంలో ఎరువుల సరఫరాపై సమీక్ష నిర్వహించారు. మంత్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైతులకు అవసరమైన యూరియాను సకాలంలో అందించేందుకు కృషి చేస్తున్నాం. ఈ ప్రక్రియలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా రాష్ట్ర ప్రభుత్వం అన్ని స్థాయిలో చర్యలు తీసుకుంటుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 2.48 లక్షల టన్నుల ఎరువులు నిల్వ ఉంది. కేంద్ర ఎరువుల శాఖ డిసెంబర్ నెలాఖరు నాటికి కేటాయించిన 86,000 టన్నుల యూరియా ఇప్పటికే వివిధ పోర్టులకు చేరింది. యూరియా రవాణాకు అవసరమైన రైల్వే ర్యాక్లను కూడా కేటాయించాం. పోర్టుల వద్ద అనుమతులు, హ్యాండ్లింగ్ ప్రక్రియ వేగవంతం చేయటం, షిప్పింగ్ లైన్లు, హ్యాండ్లింగ్ ఏజెన్సీలు, రైల్వే అధికారుల మధ్య సమన్వయం పెంచి రవాణాలో ఆలస్యతను నివారించడానికి అదే చర్యలు తీసుకోవాలన్నారు. ఏది ఏమైనా మొత్తంగా రైతులకు సంబంధించి ప్రాబ్లం లేకుండా చూడాలని చెప్పేసి చెప్పారనమాట. రైతులకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యాసంగి ఎరువులకు సంబంధించి కొరత లేకుండా చూస్తున్నాం అని చెప్పేసి ముందుగానే చెప్పడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.